నమస్కారం. ఈ వీడియోలో PGT తెలుగు మోడల్ స్కూల్స్ అనేటువంటి సిలబస్ మొత్తం కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం. తర్వాత మిగిలిన వాటి కూడా ఆ సిలబస్ కూడా ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుంటాం. కొత్తగా ఈ వీడియోస్ ఉన్నారు please subscribe channel and share friends. ఇంకా మీరు ఏ సబ్జెక్ట్ కావాలో కూడా మీరు చూసేవాళ్ళు కామెంట్ చేస్తే మిగతా సబ్జెక్టులు కూడా నేను పెట్టే ప్రయత్నం చేస్తాను. సో మోడల్ స్కూలు PGT Telugu వాళ్ళకు పార్ట్ 1లో general knowledge and current affairs 10 మార్కులు ఉంటుంది. అది కామన్గా జనరల్ నాలెడ్జ్ చదువుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ పార్ట్ 2లో చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగి ఉంటుంది, 10 మార్కులు ఉంటుంది. దీనిలో డెవలప్మెంట్ ఆఫ్ చైల్డ్ అనే ఒక అంశము, development, growth and concept of nature, principles and development factor, the influence of the development, the biologically, psychologically, sociologically ఇవన్నీ అంశాలు ఉంటాయండి. తర్వాత కోల్బర్గ్, పియాజే, చామ్స్కీ మరియు చోమస్, ఇక్కడ కార్ల్ రోజర్స్ నా ఇండివిజువల్ డిఫరెన్స్ అంటే మనకు ఉన్నటువంటి సైకాలజీలో ఉన్నటువంటి ప్రధానంగా టెట్లో ఉన్నటువంటి సైకాలజీ ఇది మ్యాక్సిమం కొన్ని కాన్సెప్ట్లు మనకు కనిపిస్తూ ఉంటాయి. సో ఈ ఉన్న టాపిక్లు కూడా మీరు కొంచెం ఆపి చూసుకోవచ్చు. అండర్స్టాండింగ్ లెర్నింగ్ ప్రాసెస్ గురించి ఇక్కడ ఉంది. స్కిన్నర్, పావ్లోవ్, థార్న్డైక్ గురించి కూడా మనకు మరియు కాగ్నిటివ్, అఫెక్టివ్ వీటి గురించి కూడా ఉంది. Pedagogical of the concern కూడా ఇందులో especially children with special needs వాళ్ళ కోసము దానికి సంబంధించిన అంశాలు కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి పార్ట్ 2లో, పార్ట్ 3లో perspective and education. So history education, pre Vedic అంటే సేమ్ మ్యాక్సిమం మనకు డిఎస్సిలో పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఏది ఉందో ఆ టాపిక్లన్నీ కూడా ఇందులో కవర్ అవుతున్నాయి చూడండి. So act right to children free compulsory అంటే 2009 యాక్ట్, ఎన్సిబి ఏమంటారు NCF 2005, ఓకేనా. తర్వాత education concern, contemporary issues, teacher empowerment ఇవన్నీ కూడా మనకు Kothari commission, maximum perspective education మన డిఎస్సిలో ఏమడుగుతున్నాడో వాటి మీద అడుగుతున్నాడు సేపటి కాబట్టి వాటి నుంచి ఫుడ్స్ డిస్పాచ్ ఇవన్నీ కూడా మనకు లెసన్ వైజ్గా, యూనిట్ వైజ్గా ఉన్నాయి, ఓకేనా. ఈ టాపిక్ సిలబస్. నెక్స్ట్ వచ్చేసి లాంగ్వేజ్ ఇంగ్లీష్ 10 మార్క్స్ ఉంటుంది. ఇది పీజీటీ ఇంగ్లీష్, పీజీటీ తెలుగు కాబట్టి వాళ్ళకు కంపల్సరీగా ఇది poets, essayist, novelist and dramatists and their works and language story, అదేవిధంగా ప్రొనౌన్సియేషన్ గురించి, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ గురించి వాటిలో క్వశ్చన్లు అడుగుతాడు. Parts of speech, tenses, types of sentences, articles and prepositions, degrees of composition and direct indirect speech వీటి గురించి కూడా మనకు సో వాటి మీద క్లాసెస్, యాక్టివ్ పాసివ్ సో ఇవి 14 టాపిక్స్ ఉన్నాయి. వాటి మీద కంటెంట్లో 48 మార్క్స్లో ఇవి ఉంటాయండి. మీరు స్లోగా వీటిని వీడియోను స్లోగా ఆపుకుంటూ రాసుకోవచ్చు క్లియర్గా. మీకైతే ఇక్కడ ఇందులో తెలుగు భాష పరిణామ చరిత్ర గురించి ఇచ్చాడు. గ్రాంధిక వ్యవహార భాషావాదాలు, వివిధ భాష రూపాలు మరియు ప్రాచీన కవులు కావ్యాలు ఇచ్చిండు. ఇతిహాసము, పురాణము, ప్రబంధము, యక్షగానము, సంకీర్తనలు, చాట పద్యాలు, ఆధునిక కవులు కావ్యాల గురించి కూడా ఇవ్వడం జరిగింది. శతక ప్రక్రియ, శతక సాహిత్య వికాసము, వివిధ శతకాలు, శతకకర్తలు మరియు తెలుగు సాహిత్య ప్రక్రియ గద్యము, నవల, కథ, కథనిక, నాటనికం. సో ఇక్కడ నాటకం, నాటిక అనే అంశాల గురించి, సాహిత్య విమర్శ, ఓకేనా, సాహిత్య ఇది రాజులు, సాహిత్య పోషణ, సాంస్కృతిక వికాసము, భాషాంశాల గురించి ఇవ్వడం జరిగింది. వర్ణము, ప్రతాంశము ఇవన్నీ కూడా మనకు ఇవ్వడం జరిగింది. తర్వాత పార్ట్ 2 ఇది మెథడాలజీ సంబంధించింది. Teaching methodology 12 marks. So teaching మెథడాలజీలో భాష విధులు, భావనలు, మాతృభాష లక్ష్యాలు, స్పష్టీకరణ, మాతృభాష ఉపాధ్యాయుడు, భాష నైపుణ్యాలు, ప్రణాళిక రచన, పాఠ్యగ్రంథాలు. నెక్స్ట్ విద్యా సాంకేతిక శాస్త్రము, సహపాఠ్య కార్యక్రమాలు, సాహిత్య ప్రక్రియలు, బోధన పద్ధతులు, మూల్యాంకన పరీక్షలు, ఇవి ఈ విధంగా. So PGT Telugu minority, so మేజర్గా మోడల్ స్కూల్లో ఉన్నటువంటి ఇది అంటే ఈ ఫస్ట్ పార్ట్ ఏవైతే ఈ సైకాలజీ పార్ట్ వీళ్ళకు, సో పీజీటీ తెలుగు వాళ్ళకి ఇవి ఇచ్చింది. General knowledge and current affairs అంటే మామూలుగా జనరల్ నాలెడ్జ్ అది యుఎన్ఓ గురించి కానీ, తర్వాత యూనిసెఫ్ గురించి కానీ, అవార్డుల గురించి కానీ, తర్వాత కరెంట్ ఈవెంట్స్ను మరియు బడ్జెట్ మీద కొన్ని కొన్ని క్వశ్చన్లు అడుగుతాడు. కాబట్టి చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగిలో మనకు సైకాలజీ టెట్కుంది, డిఎస్కి ఉంది, మరియు దీనిలో కూడా అదే సైకాలజీ టాపిక్స్ మనకు ఇలా చూడొచ్చు. కోల్బర్గ్ థియరీ కానీ, పియాజే థియరీ కానీ, ఓకేనా. తర్వాత ఇంకోటి స్కిన్నర్, పావ్లోవ్, థార్న్డైక్, కోహ్లర్, ఇవన్నీ కూడా మనకు మ్యాక్సిమం డిఎస్సి టెట్లో కూడా ఇవన్నీ కాబట్టి ఇలాంటి సిలబస్, ఈ సిలబస్ అంతా కూడా మీరు సో వీటిని చూసుకుంటూ చదివే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వచ్చేసి perspective education 10 marks ఉంది. అందులో వుడ్స్ డిస్పాచ్ గురించి ఆల్రెడీ మీకు డిఎస్సి అవుతారు, డిఎస్సి సిలబస్లో ఉంటుంది ఇది. సో కోటారి కమిషను, మొదలయ్యర్ కమిషను, ఇవి చాలా ఇంపార్టెంట్. ప్రతి ఎగ్జామ్లో కూడా అడుగుతుంది కాబట్టి వీటిలో కూడా అడుగుతుంది, వీటిలో కూడా టాపిక్ ఇచ్చిండు. Teacher empowerment meaning and teacher education maintenance records, registers, school registers గురించి కూడా అడుగుతున్నాడు. అది ఒక టాపిక్ ఇచ్చింది మొత్తం. తర్వాత education concern contemporary India, environment education and meaning the scope, వీటి మీద ఎన్జిఓస్ గురించి కూడా, school and NGOs and liberalisation, privatisation, globalisation, శిక్ష ఇంకోటి సర్వశిక్ష అభియాన్ గురించి, national programme education girls element అంటే నెప్జల్ గురించి అడిగిండు, మిడ్ డే మీల్స్ గురించి, సో ఆర్ఎంఎస్ఏ గురించి, కేజీబీఎస్ గురించి, సక్సెస్ స్కూల్ గురించి, ఇవన్నీ గురించి కూడా చదువుకోవాల్సింది. అది థర్డ్ టాపిక్లో.
ఓకేనా? నెక్స్ట్ ఫోర్త్ టాపిక్లో యాక్ట్స్ గురించి, రైట్ టు సో ఆర్టీఈ గురించి మరియు ఎన్సిఎఫ్ గురించి ఫిఫ్త్ టాపిక్లో అంతా కూడా ఐదు టాపిక్లు పెట్టిండు సైకాలజీ మీద. So national curriculum framework, NCF, perspective learning and knowledge circular గురించి, ఏరియా స్కూల్ స్ట్రాటజీస్, అసెస్మెంట్స్ వీటి గురించి కూడా, class room environment and systematic reforms మీద కూడా మనకు క్వశ్చన్లు అడుగుతాడు. పార్ట్ 4 అంతా కూడా 10 మార్క్స్కు ఇంగ్లీషు, జనరల్ ఇంగ్లీష్ ఉంటుంది అండ్ లాంగ్వేజ్, కొంత లాంగ్వేజ్ కూడా కలుపుతాడు. కాబట్టి అందులో టైప్స్ అంటే types of sentence, tenses, so వాటి మీద క్వశ్చన్లు ఎక్కువగా అడిగారు. ఈ 10 టాపిక్ అంటే సుమారుగా 14 టాపిక్లు ఉన్నాయి, వాటిని చూసుకోవాలి. ఏంటి ఏంటి అంటే ఇక్కడ గ్రామర్ పార్ట్ ఎక్కువ ఉంది, గ్రామర్ పార్ట్ ఎక్కువ ఉంది, కొంత పోయట్రీ కూడా ఉంది అన్నట్టు. ఇకపోతే కంటెంట్లో తెలుగు భాష పరిణామ చరిత్ర, ఇందులో గాంధిక వ్యవహారిక భాషావాదాలు, ప్రాచీన కవులు, ఆధునిక కవుల గురించి అడుగుతున్నాడు. అంటే ఇందులో ఇతిహాసము, పురాణం గురించి, ప్రాచీన కవులు కావ్యాల గురించి అడిగిండు, ఆధునిక కవులు కావ్యాలు అడిగిండు, శతక ప్రక్రియ మరియు ఆత్మకథ, జీవిత చరిత్ర. ఇక్కడ మీరు స్లోగా వేసుకొని ఆపుకొని మీరు మిగతా అంశాలు కూడా రాసుకోవచ్చు. భాషా అంశాలు, అనువాదం, ఆంగ్లం నుంచి తెలుగు అదే విధంగా. నెక్స్ట్ మెథడాలజీ 12 మార్కులకు సంబంధించింది. భాష వివిధ భావనలు, మాతృభాష లక్ష్యాలు, స్పష్టీకరణలు, మాతృభాష ఉపాధ్యాయుడు, భాష నైపుణ్యాలు, ప్రణాళిక రచన, పాఠ్య గ్రంథాలు, సాహిత్య ప్రక్రియలు, బోధనా పద్ధతులు, మూల్యాంకనం, పరీక్షలు. So thank you to all. మిగతా పేపర్లు కావాల్సిన వాళ్ళందరూ కూడా మీరు కామెంట్ చేస్తే మిగతా పేపర్లన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తాను. Thank you to all.